వెలుగును చూసి నడిపించినావా నా నావా. చెదరిన వీణ ప్రవలించావు, తీయని రాగం పలికించావు. చెదరిన వీణ ప్రవలించావు, తీయని రాగం ప్రవలించావు. పరమ తండ్రి నిన్ను కొనియాడెదా, పరమపుత్ర నిన్ను భజించెదా. సాగింది నా జీవన నావా, పలికింది నా హృదయ వీణా. చీకటి నుండి వెలుగును చూసి నడిపించినావా నా నావా. వెలిగించావు నీ ప్రేమ దీపము, నడిపించావు నీ వెలుగులోనా. సాటి లేని దేవుడవయ్యా, సాటి చెప్పెదా నీ ప్రేమను. సాగింది నా జీవన నావా, పలికింది నా హృదయ వీణా. చీకటి నుండి వెలుగును చూసి నడిపించినావా నా నావా. హల్లెలూయా.
నువ్వు పెట్టద్దు, చూడొద్దమ్మా.